ఈరోజు ఎపిసోడ్లో మరి rohiniకి విష్ణుప్రియకి మధ్య ఏం జరిగింది, ఈ మాటల యుద్ధానికి కారణం ఏంటి, విష్ణుప్రియ మీద rohini వేసినటువంటి బాండం అదే ఏదైతే ఉందో అది నిజమా కాదా అనేది అయితే నాకు సార్ వీడియో క్లిప్ వేసి మరీ అయితే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని తర్వాత మరి ఫైనల్గా ల్యాడర్ అండ్ స్నేక్ ఈ రెండు ఇవ్వడం జరిగింది. దీంట్లో స్నేక్ ఎవరికి ఎక్కువగా వచ్చిందంటే త్రీ ముగ్గురు nikhilకి వేశారు, ముగ్గురు Goutamకి వేశారు. వీళ్ళిద్దరూ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి మరే ఎవరికి ఆ స్నేక్ వస్తుంది, ఆ స్నేక్ ఎవరికైతే ఎక్కువ వస్తుందో వాళ్ళకైతే బిగ్ బాంబ్ ఇస్తారు అని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ బిగ్ బాంబ్ దేనికోసం, ఏంది బిగ్ బాంబ్ అంటే ఏం చేస్తారు అంటే మేబీ నెక్స్ట్ వీక్ డైరెక్ట్గా నామినేషన్లో పెడితే పెట్టొచ్చేమో, మేబీ ఛాన్స్ ఉన్నది. అయితే ఈరోజు ఒక సేవ్ చేశారు, ఆ సేవ్ ఎవరయ్యారు అనేది మొత్తం కూడా క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇక మనం ఈరోజు చూసినట్లయితే స్టార్టింగ్ ఏం జరుగుతుంది, పృథ్వీకి మసాజ్ చేస్తుంటారు. పృథ్వీ నిన్న గేమ్ ఆడి మెగా చీఫ్ టాస్క్ గేమ్ ఆడతారు కదా, ఆడి తను బెడ్ మీద పడుకొని ఉంటే nikhil ఒక సైడు తను ఆ మోకాళ్ళ దగ్గర అయితే తను రుద్దుతూ ఉంటాడు. విష్ణుప్రియ ఆ పృథ్వీకి వెనక కూర్చొని ఆ కాళ్ళ దగ్గర కూర్చొని కాలు తన మీద పెట్టుకొని ఆ కాళ్ళని ఆ మర్దన చేస్తూ మసాజ్ చేస్తూ ఉంటది అనమాట. ఈ రకంగా అయితే నిన్న జరిగినటువంటి ఎపిసోడ్ అదొస్తూ ఏంటి అసలు ఏం చేసింది అని nikhil Prerana వస్తే Preranaతో ఇంకా డిస్కస్ చేస్తా, యష్మి యష్మితోటి యష్మి సంచాలకులు ఉన్నారుగా, యష్మితో డిస్కషన్ చేస్తారు. యష్మి నువ్వు గనక స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా ఉన్నట్టయితే బాగుండేది, ఎందుకంటే పృథ్వీ ఒక టెన్ మినిట్స్ అదనంగా ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నాడు rohini కన్నా ఎక్కువగా అనే విధంగా nikhil అంటాడనమాట. యష్మి నువ్వు తప్పుగా చేశావు అని అయితే యష్మి ముఖం మీదనే చెప్తాడు nikhil. అక్కడే పృథ్వీ అండ్ పృథ్వీ కూడా అంటాడు, అవును నేను ఎక్కువసేపు స్ట్రెస్ తీసుకోవాల్సి వచ్చింది కదా, ఇప్పుడు నా మీద ఎక్కువ పడ్డది కదా వెయిట్ అనే విధంగా అయితే ఆ కొంత టైం అయినా సరే నా మీద ఎక్కువ వెయిట్ పడింది కదా అన్నట్టుగా పృథ్వీ అంటాడు. ఇటు సైడ్ విష్ణు అయితే ఏం మాట్లాడదు, జస్ట్ అక్కడ కూర్చొని వీళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉంటది. ఆ విధంగా అయితే వీళ్ళ జరిగింది. మరి మీకేమనిపించిందో కూడా మీరు కామెంట్. ఈ nikhil యష్మి మీద బా అది అనడం అది కరెక్టేనా? మరి నాకైతే కరెక్టే అనిపించింది. ఎందుకంటే యష్మి సంచాలకుగా ఉన్నప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి. Prerana పోయడానికి వచ్చింది, కనీసం దగ్గరికి వెళ్ళినా Prerana నువ్వు ఆగు అనేసి ఆపి ఏదైనా తను చేసి ఉంటే బాగుండేది. అక్కడ ఎవరికైనా అన్యాయమే, అన్యాయం జరిగితే అన్యాయం అన్నట్టే కదా. ఆ రకంగా nikhil చెప్పిన దాంట్లో తప్పేం లేదు అని అయితే నాకు అనిపించింది. మరి అందుకు ఫీల్ అయితే అయింది యష్మి, కానీ ఎవరు మాత్రం ఏం చేస్తారు, డైరెక్ట్గానైతే చెప్పేశాడు nikhil. తర్వాతకి Nikhil అండ్ గౌతమ్ వీళ్ళిద్దరు కూడా పూల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటుంటారు. గౌతమ్ నిఖిల్కి చెప్తుంటాడు, బాధపడబాకరా, ఇంకెన్ని రోజులు ఉంది, నాలుగు వారాలే కదా, మేబీ ఇక త్రీ వీక్సే కదా, త్రీ వీక్స్ అయితే వెళ్ళిపోతాం, బయట రిలేషన్స్ అది ఇది అంటే వాళ్ళు ఏదో నిఖిల్కి సంబంధించి బయట గర్ల్ ఫ్రెండ్ అది ఏదో సంథింగ్ రిలేషన్షిప్స్ అయ్యి ఉన్నాయి కదా, వాటి గురించి ఏదో డిస్కషన్ చేసుకుంటూ ఏదో నిఖిల్ని మరి గౌతమ్ ఓదారుస్తున్నట్టయితే అక్కడ అనిపించింది. అదేవిధంగా నసీబ్లో ఏముంటే అదే జరుగుతుందని అంటుంటావు కదా ఇప్పుడు నువ్వు నిఖిల్, కాబట్టి ఇంకా అంతే అనుకో ఉండు, కొన్ని రోజులు ఉంటే అయిపోయి బయటికి వెళ్ళిపోతాం అంటే, అవునరా కరెక్టేలే కానీ నేను ఫోర్త్ వీక్ నుంచి అదే అనుకుంటూ ఫోర్త్ వీక్ నుంచి అదే ఇదే ఉంది నా లోపల, అదే అట్లనే నెట్టుకుంటూ వస్తున్నా ముందుకి అన్నట్టుగా అయితే నిఖిల్ చెప్తుంటారు అనమాట. నిఖిల్కి బయట ఉన్న రిలేషన్ అదంతా అతని మైండ్లో తిరుగుతూ ఉంది ఫోర్త్ వీక్ నుంచే, దాన్నే అన్నట్టుగా ఫీల్ అవుతుంటాడు. ఇంకేముంది లేరు అన్నట్టుగా అయితే ఇక మూడు వారాలు అయితే అయిపోతుంది అన్నట్టుగా అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత చూస్తే తేజ Prerana వీళ్ళు ఇక్కడ తేజ వాళ్ళ రూమ్ దగ్గర ఉంటారు. తేజ Prerana అడుగుతాడు అనమాట, Prerana ఇసుక వేసినప్పుడు నువ్వు అసలు నా దాంట్లోనే నా పార్ట్లోనే ఎందుకు వేయాలనిపించింది నీకు అని అంటే, ఏ అది కాదురా అని ఏదో ఎక్స్ప్లెనేషన్ అయిపోతుంది. కానీ మొత్తానికి అక్కడ Prerana సేఫ్ సేఫ్ గేమే ఆడిందని అనుకోవచ్చు. ఒకటేమో తేజకు పోసి ఒకటి పృథ్వీకి పోస్తుంది, అక్కడే మొదలైంది ఇదంతా. తర్వాత కూడా వాళ్ళందరూ గట్టిగా మీరు గట్టిగా మాట్లాడితే నేను తేజకే పోస్తా అనేసి అంటది అనమాట. అంటే అక్కడ పృథ్వీని చూస్తే కొంచెం ఏదో రకంగా అయితే దడుచుకుంది, పృథ్వీని చూసి భయపడుతుంది Prerana అని. ఎందుకంటే ఎక్కడైనా టార్గెట్ చేస్తున్న వాడు ఎందుకు వచ్చిందిలే గొడవ, వానితో మనకి ఎందుకు రా అనే విధంగా Prerana కొద్దిగా నిన్న సేఫ్ గేమే ఆడింది అనిపించింది. తేజకు కూడా అదే అనిపి ఆ తేజ అది కాదు, తర్వాత నువ్వు పోయమంటే తేజాకే పోస్తా అన్నావు కదా దాని గురించి అంటే అక్కడ కరెక్టే, Prerana అక్కడ సేఫ్ గేమ్ ఆడింది అని అయితే అనిపించింది. తేజ కూడా అదే క్వశ్చన్ రైజ్ చేశాడు అనమాట. తర్వాత ఏదో దాడేస్తుంది. తర్వాత చూస్తే ఇక యష్మి నబిల్ ఇద్దరు కూడా కిచెన్ దగ్గర ఉండి, please Bigg Boss evening six అయిపోయింది కదా, టీ తాగాలనిపిస్తుంది, ఇద్దరం డ్యాన్స్ చేస్తాం, నేను మెప్పిస్తాం, ఎంటర్టైన్ చేస్తాం, ప్లీజ్ మా ఇద్దరు టీ కోసమైనా కొద్దిసేపు అయినా ఇవ్వరా, అదే కిచెన్ టైం ఇవ్వరా అని అయితే వాళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తుంటారు అన్నమాట. ఇక మన యష్మి హోటల్ టాస్క్ చేసింది కదా డ్యాన్స్, అది ఇటు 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 వేసేది కదా షేక్ అవుతూ, ఆ రకంగా అయితే ఇద్దరు చేసి మొత్తానికి Bigg Boss one hour kitchen time అయితే ఇస్తాడు. ఈ కిచెన్ టైం ఇచ్చిన తర్వాత మరి వీళ్ళు వేస్తారు, అప్పుడు ఓపెన్ కాదు, తర్వాత వీళ్ళు కూడా బెడ్రూమ్కి వెళ్ళిపోతారు. ఆడున్నప్పుడు Bigg Boss one hour kitchen time ఇస్తాడు. ఇచ్చినప్పుడు పృథ్వీ నబిల్ని అంటాడు, ఏ నువ్వు యాక్టర్ లేరా, యాక్టర్ అవుతావు, యాక్టర్ ఎందుకు ఎందుకు అంటున్నావు, సంబంధం లేదు కదా ఎందుకు అంటున్నావు అని నబిల్ అడుగుతాడు. కానీ ఇంకేదో వాళ్ళు నడుస్తుంది, ఎందుకన్నారో కూడా మనకు కూడా క్లారిటీ చూపిలే, అక్కడ లైవ్ లేదు ఇక్కడ లేదు కాబట్టి ఎందుకో అన్నారు. మరి ఆ గింత క్లిప్ ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు. మొత్తానికి ఆ రకంగా జరిగింది. దాని తర్వాతకి ఇక తేజ రోజ్ తేజ rohini వీళ్ళందరూ కూడా సారీ ఫ్రెండ్స్, ఈ దోమలు ఎక్కువైపోయినాయి, మా మస్కిటో కాయలు పెడతాం కదా, దానివల్ల గొంతు మొత్తం దగ్గు దగ్గు అనిపిస్తుంది. Okay, sorry for the disturbance. ఇక చూస్తే నాకు సార్ bigg boss హౌస్లోకి వెళ్దామని అయితే నాకు సార్ వస్తారు. రావడం రావడంతో rohini అంటూ తను క్లాప్ చేయడం జరుగుతుంది, అందరూ కూడా క్లాప్ చేస్తారు. బా ఏమన్నా గెలుపామనేది మామూలు గెలుపు కాదు అసలు. నిన్న నువ్వు ఆడినటువంటి ఆ గేమ్ చూస్తే అసలు లైవ్ కనుక చూస్తుంటే అప్పుడు ఏ అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనే ఒక ఉత్కంఠన అయితే రేపిను. చాలా అంటే చాలా బాగా ఆడావు నిజంగా, ఎంత ఓపిక పట్టుదలతో ఆడావు అమ్మ, నిజంగా నీ విల్ పవర్కి హ్యాట్స్ ఆఫ్, బాగా ఆడావు గేమ్ అయితే నాకు సార్ rohini బాగా మెచ్చుకోవడం జరుగుతుంది. ఈ గెలుపు ఎలా ఉంది rohini నీకు, ఈ గెలుపు ఈ గెలుపు నీకు ఎలాంటి అనుభూతిని ఇస్తుంది అని అయితే అడిగితే, నాకు సార్ నాకు చాలా నా లైఫ్లో ఇంతవరకు ఈ పది సంవత్సరాల్లో ఎంతో ఎన్నో గెలుచుకున్నాను, ఎన్నో షోలలో పార్టిసిపేట్ చేశాను, అవన్నీ ఇవ్వని ఆనందాన్ని ఈ గేమ్లో నేను ఈ గెలవడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది సార్ అని అయితే తన సంతోషాన్ని వెలుగుతుంది rohini కూడా. తర్వాతకి నాకు సార్ rohini నిన్ను చాలామంది నువ్వు అన్ఫిట్, జీరో, నువ్వు దేనికి పనికిరావు, నీలో అసలు ఫైర్ లేదు, నీ ఒంట్లో ఫైర్ లేదని ఇలా నీ గురించి మాట్లాడారు కదా, వాళ్ళ నోటితోటే నువ్వు రియల్ హీరో అనే విధంగా అయితే నువ్వు గేమ్ ఆడేవమ్మా అని అయితే మెచ్చుకుంటాడు అనమాట. అదే ఫైర్ లేదు నువ్వు జీరో ఇదని అంటే నిన్న అదే వాళ్ళిద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్లో విష్ణుప్రియ rohini అంటది అనమాట. ఆ వర్డ్సే ఇక్కడ గుర్తు చేస్తూ నాకు సారు అంటారు, అది అనమాట జరిగింది. ఇక తర్వాత చూస్తే rohini అండ్ rohini ఒక కన్ఫెషన్ రూమ్ రమ్మా కొంచెం మాట్లాడుకోవాలంటాడు. అదేవిధంగా విష్ణుప్రియ నువ్వు కూడా రమ్మా మాట్లాడాలి అనేది వాళ్ళిద్దరిని అయితే కన్ఫెషన్ రూమ్లో తీసుకెళ్తారు. కన్ఫెషన్ రూమ్కి వెళ్ళిన తర్వాత మాట్లాడతారు నాకు సార్ ఏమంటారు, నీ మీ ఏంటమ్మా అసలు నువ్వు విష్ణుప్రియను అడుగుతారు ఫస్ట్. విష్ణు నువ్వు ఎందుకు అనాల్సి వచ్చింది అలా క్యారెక్టర్ అంటే, లేదు సార్ ఫస్ట్ ఆమె నా గురించి నేను నా మానాన నేనున్నా, పృథ్వీ నేను ఇద్దరం ఉన్నాం, యష్మి అవుట్ అయిపోయింది, యష్మి ఏదో అరుస్తుంది, పృథ్వీ దానికి సమాధానం చెప్తుండు, యష్మి తోటి rohini అంటుంది ఆ వాళ్ళు ఇంకే విష్ణుప్రియ ఇంకా గేమ్ ఆడదులేరా వాళ్ళిద్దరూ మాట్లాడుకొని దిగిపోతుంది అనే విధంగా అన్నది సార్. దానికి ఒకసారి అన్నది నేనేమోలే అనుకున్నా, మళ్ళీ రెండోసారి కూడా విష్ణుప్రియ ప్రియారిటీ అంటది కదా వాళ్ళిద్దరు మాట్లాడుకుని దిగుతారు సార్. అప్పుడు అంటే నేను అసలు మీ ఆడిన గేమ్ నా ఏ ఏ గేమ్ ఆడలేదు సార్, నేను ఆడుతూనే ఉన్నా కదా, నా గేమ్ ఎందుకు కనిపించట్లేదు వాళ్ళు, నేను జస్ట్ మాట్లాడుకొని కాంప్రమైజ్ అయ్యి దిగిపోతాం అనే విధంగా మాట్లాడింది, అది నాకు కోపం వచ్చింది అనే విధంగా అన్నది. వాస్తవంగా చెప్పాలంటే విష్ణు అంత అసలు అనవసరంగా పెంట చేసుకుందేమో, ఇదంతా ఇదంతా నెగిటివ్ స్ప్రెడ్ చేసుకోకుండా ఉండాలి. ఏం ప్రియారిటీ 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 అని నువ్వే వంద సార్లు చెప్పినావు హౌస్లో. నువ్వు ఆయనే నాకు ఆయన ఈ ఇదంతా ఇవాళ కూడా నువ్వు జరిగే కాడ నువ్వు oxygen, carbon dioxide, carbon monoxide అనుకుంటా మొత్తం నువ్వే అంటుంటే అంటుంటే మళ్ళీ అనవసరమైన మాటలు అంటుంటే తర్వాత వాళ్ళు పోని అదంతా అయిపోయింది. నువ్వు మరి అనవసరంగా rohini నవ్వుకుంటున్నావు, బొవ్వుకుంటున్నావు ఏదో ఒక రకంగా ఎందుకు చెప్పినావు అవన్నీ? nikhilకి నేను గేకి nikhil నిఖిల్ని నేను గోకిన ఫస్ట్ అది కుదరలేదు, తర్వాత పృథ్వీని గోకిన ఇది అయింది సెట్ అయింది. ఎందుకు అన్నావు నవ్వుకుంటా? నువ్వు తీసుకోలేనప్పుడు ఇట్లాంటివి లేనప్పుడు అసలు అట్లాంటి మా మాటలు నువ్వు బయట చెప్పకపోవడం బెటరు. చెప్పినప్పుడు వాళ్ళు ఆ ప్రియారిటీ లేరా వాళ్ళు మాట్లాడుకుని దిగిపోతారు. అసలు దాంట్లో తప్పే ఉంది. అవును ప్రియారిటీయే, అవసరం లేదు, మీకు గొడవ పడాల్సిన అవసరం లేదు, నువ్వు ఫార్టీ నేను ఫిఫ్టీ మాట్లాడుకొని దిగిపోతాం, దాంట్లో అసలు రాంగే లేదు. అంటే వీళ్ళు ఐదుగురు ఉన్నప్పుడు ముగ్గురు ఉన్నప్పుడు కూడా బార్గెనింగ్ చేసుకురు, అరే నువ్వు థర్టీ తీసుకో, నువ్వు ఫార్టీ తీసుకో, నువ్వు ఫిఫ్టీ తీసుకో, మనం ఇట్లా దిగిపోదాం అని అనుకురు, తప్పే ఉంది. ఇక్కడ కూడా అదొక్క మాట అంటే చెంప చెంప మీద కొట్టినట్టు ఉండేది. rohini కూడా సైలెంట్ అయిపోయేది. అనవసరంగా ఆ మాట అనక అవునరా మా గేమ్ మా ఇష్టం మాట్లాడుకుంటాం, వాడే నా ప్రియారిటీ, నేను వాడికి ఫిఫ్టీ ఇస్తా నేను ఫార్టీ తీసుకుంటా దిగిపోతాం అని కుల్లా కుల్లాగా దిగిపోతే ఈ పెంట మొత్తం జరిగేది కాదు. అనవసరంగా నోరు జారాల్సిన అవసరం వచ్చేది కాదు, అవతల నోరు జారాల్సిన అవసరం వచ్చేది కాదు, ఇదంతా జరిగేది కాదు అనవసరంగా అన్నది. ఆడ ఒకటే మాట పాజిటివ్గా, అవును నాకు పృథ్వీయే ప్రియారిటీ అంత బాహాటంగా చెప్పినావు కదా, ఇక్కడ కూడా అదే ఒక్కటే ఒక మాట అంటే సైలెంట్ అయిపోయేది అయిపోయింది. ఇదంతా పెంట పెంట ఆగం ఆగం అయిపోయింది. దాని తర్వాత ఆమె ఒక మాట అన్నా నీ ఒంట్లో ఫైర్ లేదని నువ్వన్నా, తర్వాత ఆమె అసలు నువ్వేం ఆడుతున్నావు గేమ్, నువ్వేం టాస్క్ లేదు, నువ్వేం ఎంటర్టైన్మెంట్ చేసినావు అంటే నువ్వు జీరో అంటే నువ్వు జీరో అంటే ఆమె ఆహా నిన్న నువ్వు ఎంటర్టైన్ చేసినావుగా చేసి బట్టికే bigg boss ఐదు నిమిషాలు కిచెన్ టైం ఇచ్చిండని ఆమె. తర్వాతకి నువ్వు ఒక మాట అంటే క్యారెక్టర్ లేదు, నీ క్యారెక్టర్ భయపడుతుంది, నీకు ఉందిలే, నీ ప్లాన్ ఏందో నాకు తెలుసులే అంటే నా ప్లాన్ ఏంటరా నా ప్లాన్ ఏంటరా అంటే నీ ప్లాన్ ఏందో నాకు తెలిసే నువ్వే చెప్పినావు కదా, నిఖిల్తో ట్రై చేసినా పడలేదను. తర్వాత ఇదంతా పెంట పెంట అయితే వచ్చాయి. నాకు సార్ కూడా ఆడేం చూపించిండు, వీడియో క్లిప్ చూపించాడు. వీడియో క్లిప్ ఏం చూపించి ఆ వీడియో క్లిప్పు వీళ్ళిద్దరు nikhil, rohini, Vishnupriya వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటారు. తర్వాత ఈ గేమ్ అయిపోయిన తర్వాత ఆటో టాస్క్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ అడుగుతుంది విష్ణుప్రియ rohini. అడిగినప్పుడు అక్కడ వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటారు, మిగతా వాళ్ళు విన్నారు కదా, వాళ్ళ ముగ్గురికి వినిపిద్దామని ఇది వినిపించింది. నేను నాకు సార్ వీడియో క్లిప్ చూపిస్తా అంటే మరి ఫస్ట్ విష్ణుప్రియ rohiniకి చెప్పింది అన్నాడు కదా, ఆ వీడియో క్లిప్ చూపిస్తాడేమో. ఇప్పుడు మనకి ఆ వీడియో క్లిప్ చూపిస్తే మనకి క్లారిటీ వస్తుంది, అసలు ఏమన్నది, ఏ టోన్తో చెప్పింది ఏంది అనేది మనకు కూడా ఒక కరెక్ట్గా చెప్పుకోవడానికి కూడా బాగుండేది. అది నేను వీడియో క్లిప్ అంటే అక్కడ వేస్తాడేమో, మరి విష్ణుప్రియ rohiniకి ఏం చెప్పింది ఏంటి అనేది అంటే rohini బల్లగుద్ది మరీ చెప్తుందిగా, నువ్వే చెప్పినావు కదా, నువ్వు చెప్పింది నేను చెప్పినా అంటుంది కదా, అసలు ఏం చెప్పింది అనేది అది ఇస్తారేమో అనుకున్నా. అది ఇవ్వకుండా నిన్న జరిగిన సంఘటన వచ్చి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అడిగానంటే ఆడ ఏముంది ఆడ ఏం లేదు, నువ్వు అన్నారు నువ్వు అన్నావు, ఆడ పెద్దగా మనకేం రాలే.
ఆడ నార్మల్ అది చూపించుంటే అసలు విష్ణుప్రియ అయితే రాంగ్ ఉందా లేదా, క్యాజువల్గా నవ్వుతూ మాట్లాడిందా లేదా అనేది వచ్చేది. కానీ నాకు సార్ ఇక దాన్ని కొద్దిగా జోవియల్గా చేస్తూ అది ఇది ప్లానెటరీ ఎమోషన్స్, యూనివర్సల్ ఎమోషన్స్ అయ్యి అని దానికి ఇక కట్ చేసి కట్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేసి దాన్ని కట్ చేసేసిండు. ఇక ఆ రకంగా అయితే చేసిండు. సరే ఏదైనా కానీ కానీ అది క్లోజ్ అయిపోయింది. తర్వాతకి సార్ నేను ప్లాన్ అనడం మరి కరెక్ట్ అమ్మా అని హౌస్ మేట్స్ తోటి అందరితోటి అనిపిస్తే ఆ విష ఎవరెవరిది తప్పు ఉంది హౌస్ మేట్స్ అందరిని లేపి అడిగింది అనమాట. ఈ వాళ్ళిద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్లో ఎవరిది తప్పు ఉంది ఏంది అని Avinash ని ఫస్ట్ అడిగితే ఆ rohini ప్లాన్ అనే వర్డ్ యూజ్ చేయకుంటే బాగుండేది సార్, మిగతాదంతా ఓకే అన్నట్టయితే ఆయన అన్నాడు. తర్వాతకి Prerana లేపి ఉండే, Prerana కూడా ఇక అదే చెప్తుంది. Prerana ఏమంటది, విష్ణుప్రియది తప్పే సార్, ప్లస్ rohini కూడా ప్లాన్ అనేది అనకపోతే బాగుండేది, కానీ rohini అన్నది కదా, rohini ప్లాన్ అన్నది అది తప్పు, కానీ అంతకు మించి విష్ణుప్రియ ఎక్కువగా ఆమె వెర్బల్ వర్డ్స్ అవి కూడా ఎక్కువ సౌండ్ తోటి రావడం అవి కూడా ఎక్కువ మాటలు అన్నది విష్ణుప్రియ అన్నట్టుగా అయితే ఆమె చెప్పడం జరిగింది. ఆ రకంగా వాళ్ళిద్దరు మధ్య జరుగుతుంటుంది. తర్వాతకి యష్మిని అడుగుతారు. యష్మి కూడా rohini ప్లాన్ అనేది తప్పు, మిగతాది విష్ణుప్రియ ఇది ఎక్కువ తప్పు సార్, విష్ణుప్రియది ఎక్కువ తప్పు అని ఆమె చెప్పింది. తర్వాతకి నాకు సారు తర్వాత ఆవేశంలో క్లారిఫై చేస్తున్నమాట, ఆవేశం ఎక్కువగా వచ్చినప్పుడు మన ఆలోచన శక్తిని కోల్పోతాము, కాబట్టి ఆలోచన శక్తిని కోల్పోతాము, ఆత్మీయులని గుడ్ ఫ్రెండ్స్ని వాళ్ళందరూ కూడా మనకి దూరం అయిపోతారు, కాబట్టి ఆవేశం వచ్చినప్పుడు ఎలాంటి వర్డ్స్ కూడా మాట్లాడు, సైలెంట్ అయిపోవడం మంచిది అనే విధంగా అయితే నేను చాలాసార్లు చెప్తుంటా. అదే నా నా విషయంలో కావచ్చు, అందరు ఎవరి విషయం చూసే వాళ్ళ విషయంలో ఎవరైనా అని నాకు సార్ చెప్తున్నాను అనమాట. కొంచెం ఆవేశం వచ్చినప్పుడు మనం సైలెంట్ అయిపోతే బెటర్ అనే విధంగా అయితే నాకు సార్ చెప్తారు. అదే ఆవేశంలో మనం మాట్లాడే వర్డ్స్ ఖచ్చితంగా అవి రాంగ్ వెళ్ళిపోతుంటాయి చాలా చాలా వరకు ఎక్కువ శాతం. కాబట్టి అప్పుడు మనకి దగ్గరగా ఉన్న ఆత్మీయులు ఆత్మ చిన్న చిన్న పదాలను కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. మనకు దగ్గర ఉన్న వాళ్ళే ఎక్కువగా హర్ట్ అవుతారు, దూరంగా ఉన్న వాళ్ళు అంతగారు, కానీ దగ్గరగా ఉన్న వాళ్ళని మనం ఎలాంటి చిన్న పదం అన్నా కూడా ఎక్కువగా హర్ట్ అయిపోతారు అనే విధంగా అయితే నాకు సార్ చెప్తారు. తర్వాత Vishnupriya అబ్సల్యూట్లీ రాంగ్ సార్ నాది, I'm sorry అన్నట్టుగా అపాలజీ అయితే అడుగుతుంది rohini. Rohini కూడా నేను ప్లాన్ అని చెప్పడం అది కూడా నా తప్పే అన్నట్టుగా అయితే ఆమె కూడా మొత్తానికైతే ఇద్దరు షేక్ హ్యాండ్ తీసుకొని హగ్ చేసుకున్నారు. వాస్తవం చెప్పాలంటే rohini సార్ నాకు నిన్న విష్ణు ఆరా ఆ విధ నువ్వు జీరో, నీ ఒంట్లో ఫైర్ లేదు ఇట్లాంటి అన్న మాటలు కూడా నాకు బాగా గేమ్లో కలిసి వచ్చింది సార్, అవన్నీ నేను గుర్తు చేసుకొని మరీ నిలబడ్డా అనే విధంగా అయితే తను అంటాడు అనమాట. ఆ విధంగా వీళ్ళది అయిపోతుంది. తర్వాతకి Avinash ని మళ్ళీ లేపి, Avinash నీకేమనిపిస్తుంది మరి, ఏమనిపిస్తుంది కూడా ఇంకే గొడవ సార్ అంటే, అదే ఈసారి మగవాళ్ళ ఆడవాళ్ళ పంచాయతీ అయిపోయింది, ఇక మగవాళ్ళ పంచాయతీ చూద్దామని అయితే నాకు సార్ అడుగుతారు. అడగగానే ఎవరిది సార్ అంటే పృథ్వీ అండ్ గౌతమ్ వాళ్ళిద్దరి మధ్య జరిగిన అదే కదా సార్ అంటే, అదే ఏంది నీకేమనిపించింది Avinash అంటే, అంటే సార్ నబీల్ తోటి గౌతమ్ మాట్లాడుతుండు, మాట్లాడుతుంటే అనవసరంగా పృథ్వీ వచ్చి మధ్యలో ఇన్వాల్వ్ అయింది సార్. ఆయన గౌతమ్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన వ్యూలో ఆయన చెప్పుకుంటుండు. గౌతమ్ ఇన్వాల్వ్ పృథ్వీ అనవసరంగా వాళ్ళిద్దరి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి గౌతమ్ మీదకి వచ్చి అలా మీది మీదకి వస్తూ వాడు వీడు అనే పదాలు డిస్రెస్పెక్ట్ అంటున్నా కూడా అదే పదే పదే అంటూ అలా మీదికి నెట్టుకుంటూ మీదికి రావడం అనేది నాకు ఎందుకో పృథ్వీదే తప్పు అనిపిస్తుంది సార్. అదేవిధంగా ఛాతి మీద ఉన్న బొత్సు అని చెప్పేసి రెండు సార్లు ఇలా పీకేశాడు, అది కూడా నాకు మంచిగా అనిపించలేదు సార్ అని అయితే ఆ విధంగా అంటాడు. తర్వాత నాకు సార్ ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తూ ఇక్కడ ఏం జరిగింది మెయిన్గా అంటే గౌతమ్ ఏమంటాడంటే సార్ గ్రూపు గేమ్గా ఆడుతున్నారు అంటే వాళ్ళు ఒక గ్రూపుగా అయిపోయి మమ్మల్ని వైట్ కార్డ్ని పంపించాలనుకుంటున్నారు అనే విధంగా అయితే గౌతమ్ అంటాడు. కరెక్ట్గా ఇంకా కన్వే చేయలేదేమో అనిపించింది. కన్వే అంటే నాకు సార్ అంటే గౌతమ్ ఇంకా చెప్పాలనుకుంటు కానీ నాకు సార్ మధ్యలో నాకు కట్ చేస్తూ నాకు సార్ ఇవాళ ఇచ్చినటువంటి హింట్స్ ఏంటంటే వాళ్ళ ఇష్టం గౌతమ్, వాళ్ళు గ్రూపుగా ఆడుకుంటారు, ఎలాగైనా ఆడతారు. ఈసారి ఈ సీజనే ఈ బిగ్ బాస్ సీజనే క్లాన్స్ క్లాన్ క్లాన్గా వచ్చినాయి, తర్వాతకి గ్రూప్స్గా ఉన్నాయి, ఆ విధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు గ్రూప్గా ఆడుకొని టీమ్గా ఆడుకొని ఎలా ఆడుకొని నీకెందుకు అంటే అది కాదు సార్. నామినేషన్స్ టైంలో ఇప్పుడు అవతల వ్యక్తికి ఎలాంటి చిన్న మొన్న అవినా ఇప్పుడు నేనున్న ఎగ్జాంపుల్ నేను యష్మిని అక్క అన్న అని చెప్పేసి అది నువ్వు డిస్రెస్పెక్ట్ చేసినావు అని చెప్పేసి nikhil నన్ను నామినేషన్లో పెట్టాడు. మరి అదే nikhil పృథ్వీ ఎన్నిసార్లు వాడు వీడు అంటూ నోటికి వచ్చినట్టు మాట్లాడి అట్లా చేసిండు కదా, అలాంటప్పుడు మరి పృథ్వీని కూడా నామినేట్ చేయాలి కదా. ఎందుకు నామినేట్ చేయాలంటే అది వాళ్ళ ఇష్టం గౌతమ్, నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు, వాళ్ళ గ్రూప్ అని నువ్వే అంటున్నావు, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ గ్రూప్గా వెళ్తారు, వాళ్ళ గ్రూప్ గ్రూప్ పోయి కప్పు ఎత్తుకుంటారు, ఓకే అందరు కలిసి ఎత్తుకోలేరుగా, ఎవరికైనా ఒకరి చేతికి వస్తుంది కప్పు అనే విధంగా నాకు సార్ కూడా అన్నదాన్ని బట్టి చూస్తే ఇవాళ ఏమనిపించింది అంటే మీరు టీంలు ఆడుకోరి, గ్రూపులు ఆడుకోరి, జట్టులు కట్టరి, ఏమైనా చేయరి, మీ ఇష్టం, మమ్మల్ని ఎంటర్టైన్ చేయరి, టీఆర్పీ పెంచండి అనే రేంజ్లో నాకు సార్ అయితే బీభత్సమైన హింట్స్ ఇచ్చిండు. నాకు తెలిసి ఇక రేపటి నుంచి మొదలెడితే బీభత్సమైన గ్రూప్ గ్రూపులు ఫామ్ అయితే టీములు ఫామ్ అయితే రచ్చ రచ్చ ఉంటుందని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇంతవరకు వెనక ముందు ఆడదు, ఏరా మనం గ్రూపు గ్రూప్ కట్టకూడదా ఏంది, గ్రూప్ కడితే ఏమన్నా తప్ప వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో వెళ్ళిపోయారు అనమాట. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా గ్రూపులు గ్రూపులు అంటారు. అంటే ఇప్పుడు నాకు సార్ ఏమన్నాడు, ఈ సీజనే క్లాన్స్ క్లాన్స్గా వచ్చింది, ఎవరి క్లాన్ వాళ్ళదన్నట్టు వచ్చింది, వాళ్ళ ఇష్టమయ్యా గ్రూపులే కట్టుకొని టీంలే కట్టుకొని ఏమైనా చేసుకొని వాళ్ళ ఇష్టం, నష్టపోతే వాళ్ళే నష్టపోతారు. కాదు చిన్న పాయింట్సే కదా సార్, చిన్న పాయింట్స్ వాళ్ళ గ్రూప్ అని నువ్వే అంటున్నావుగా, వాళ్ళ గ్రూప్లో వాడు పెద్ద తప్పు చేసినా వాళ్ళకి చిన్ననే అనిపిస్తుంది, వాళ్ళ గ్రూప్గానే వెళ్ళిపోతారు. మీకు అపోజిషన్ గ్రూప్ వాడు చిన్న తప్పు చేసినా వాళ్ళు పెద్దగా చూసుకుంటారు, చూసుకుని నామినేషన్లు వేస్తారు అంతే కదా, దాంట్లో ఏముంది. అయినా నామినేషన్ వాళ్ళు నామినేషన్లు వేస్తే వాళ్ళు కదా బయటికి పంపించేది, బయట ఆడియన్స్ అందరినీ చూస్తున్నారు కదా, ఆడియన్స్ డెసిషన్ తీసుకొని బయట ఎలిమినేట్ చేసేది. కాబట్టి నువ్వు అదంతా మైండ్లో పెట్టుకోబోకు అనే విధంగా అయితే నాకు సార్ చెప్తారు. వాస్తవంగా అంతే, అసలు నామినేషన్లోకి రావాలబ్బా, వీళ్ళు నామినేషన్కి ఎందుకు భయపడతారు? నువ్వు మంచిగా గేమ్ ఆడు, నీ వల్ల అయిన కాడికి ఎంటర్టైన్ చెయ్యి, మంచిగా కనెక్షన్స్ పెంచుకో, bigg boss హౌస్లో మంచిగా ఉండు. అలాంటప్పుడు నువ్వు నామినేషన్ నామినేషన్స్లోకి వస్తేనే ప్లస్ అవుతుంది. నామినేషన్స్ అసలు భయపడొద్దు. నువ్వు నామినేషన్స్లో బయటకు వస్తేనే ఆడియన్స్ అసలు నువ్వు గేమ్ ఏం ఆడుతున్నావు, ఏం సంగతి అని చూసి నీకు కనెక్షన్ పెరిగిపోతుంది ఆడియన్స్కి. ఇప్పుడు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడు నామినేషన్స్లోకి చాలామంది మంచిగా ఉంటున్నాం, మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నాం అని వాళ్ళు రావట్లేదు. తర్వాత ఒకసారి సడన్గా నామినేషన్కి వచ్చేసరికి ఎంత మంచి ఎంటర్టైన్మెంట్ చేసి ఎంత పద్ధతిగా మాట్లాడి ఏం చేసినా కానీ ఆడియన్స్ కనెక్ట్ కావట్లే, వెళ్ళిపోతురు. ఇప్పుడు ఫౌల్ గేమ్స్ ఆడి ఇష్టం వచ్చినటువంటి ఒక గుండాలాగా ఆకురౌడిలాగా బిహేవ్ చేసి ఏ రకంగా ఉన్నా కానీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. వాళ్ళు నామినేషన్స్లోకి వస్తున్నారు స్టార్టింగ్ నుంచి కాబట్టి ఆడియన్స్ కొద్దిగా గొప్ప కనెక్ట్ అవుతారు, వాళ్ళకి కనెక్ట్ అవుతారు, వాళ్ళని సేవ్ చేసుకుంటూ వస్తారు. ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మీ ఇష్టం, చెలరేగిపోండి, గ్రూప్స్ కట్టండి, క్లాన్స్ కట్టండి, ఏమైనా చేయండి, మన మీకు వచ్చే నష్టమేం లేదు. మీకు ఆడియన్స్ చూస్తారు, వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, నీకెందుకు అదంతా, నీది నువ్వు చూసుకో అన్నట్టుగా అయితే గౌతమ్ చెప్పడం జరిగింది. సరే సార్, ఓకే సార్ అన్నట్టుగా అయితే చెప్పినాం. చివరి కప్పు తీసుకునేది ఒకలే కదా గౌతమ్, నువ్వు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు అనే విధంగా అయితే నాకు సార్ చెప్పడం జరిగింది. మొత్తానికి క్లాన్స్ కట్టండి, గ్రూప్స్ కట్టండి, టీమ్స్ కట్టండి, మీ ఇష్టం అనే విధంగా అయితే హింట్ ఇచ్చిర్రు. రేపటి నుంచి మాత్రం ఇక బీభత్సమైన గ్రూప్స్ కట్టి ఒక రేంజ్లో ముందుకు పోద్దని అయితే అనుకుంటున్నాం. చూద్దాం. నిన్నటి వరకు ఈ రోజు వరకు కూడా ఏమనుకుంటారు పేరెంట్స్ కానీ వాళ్ళు ఎవరు వచ్చినా అరే గ్రూప్స్ అయ్యి వద్దురా, ఇండివిజువల్గా ఆడండి, ఇండివిజువల్గా ఆడని చెప్పారు. వీళ్ళందరూ ఒక దాంట్లోకి వెళ్ళిపోయారు అనమాట. ఏమో ఏదో తప్పు జరుగుతుంది, ఏదో తప్పు జరుగుతుంది అని ఇలా నాకు సార్ అయితే క్లియర్ ఇచ్చిండు, మీరు ఎట్లా ఉండండి రాబాయ్, అసలు ఈ సీజనే క్లాన్స్ క్లాన్స్గా వచ్చింది కాబట్టి మీ ఇష్టం. లాస్ట్ సీజన్ నామినేషన్స్ గురించి మాట్లాడితే కూడా నామినేట్ చేసే సిచ్యువేషన్ ఉండేది, మాట్లాడొద్దని చెప్పేది bigg boss కూడా. ఈసారి నామినేషన్ గురించి మాట్లాడి ఏం మాట్లాడి ఏం చేసినా కూడా ఏం అనట్లేదంటే అదే హింట్. ఇక ఇవాళ ఇంకొంచెం హింట్ అయితే నాకు సార్ ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్స్ కావచ్చు, టీమ్స్ కావచ్చు, బీభత్సంగా అయ్యి రేపటి నుంచి రచ్చ మొదలవుతుందేమో అయితే అనిపిస్తుంది. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత నాకు సార్ ఇంకొకటి స్నేకు అండ్ ల్యాడర్ అని అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫస్ట్ rohini ని పిలిచి, rohini నీ గేమ్లో నువ్వు ముందుకెళ్ళడానికి ఎవరు హెల్ప్ అయ్యారో వాళ్ళని ల్యాడర్ కార్డు నిలబెట్టు, ఎవరైతే నీ గేమ్ నుంచి నిన్ను కిందికి లాగేయాలనుకుంటున్నారో వాళ్ళని స్నేక్ దగ్గర పెట్టమని అయితే అడగడం జరిగింది. ఆ విధంగా rohini అయితే Avinash ని ల్యాడర్ దగ్గర పెట్టింది, నిత్యం దగ్గర పెట్టింది. తర్వాతకి పృథ్వీని అయితే తీసుకెళ్ళి Avinash ఎక్స్ప్లెనేషన్ ఇంకా జనరల్గా నిత్యం దగ్గర పెట్టారంటే నా గేమ్ హెల్ప్ అవుతుండు, మాకు మంచి కమ్యూనికేషన్ ఉంది, ఇక అదే చెప్తారు, వచ్చిన కాడి నుంచి మాకు కనెక్షన్ బాగుందని చెప్తారు. ఇక్కడ స్నేక్ దగ్గర ఎందుకు పెడతారంటే ఇక మనం జనరల్గా చూస్తూనే ఉంటాం, మా గేమ్లో మేము ముందుకెళ్ళకుండా మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం కావచ్చు, మా టాస్క్ని కావచ్చు, ఎక్కడైనా తక్కువ చేసి ఎగతాళి చేసి డిస్రెస్పెక్ట్ చేసి మాట్లాడుతున్నట్టు ఈ వర్డ్సే ఉంటాయి అన్నమాట. ఆ విధంగా అయితే rohini నిచ్చెన దగ్గర ల్యాడర్ దగ్గర Avinash ని పెట్టింది, స్నేక్ దగ్గర పృథ్వీని అయితే పెట్టడం జరిగింది. తర్వాతకి Avinash Avinash వచ్చేసి తేజాని ల్యాడర్ దగ్గర పెడతాడు, స్నేక్ దగ్గర పృథ్వీని పెట్టడం జరుగుతుంది. ఇక ఈ రకంగా తర్వాతకి నబీల్ వస్తారు. నబీల్ వచ్చి నబీల్ పృథ్వీని ల్యాడర్ దగ్గర ఉంచుతాడు, నిఖిల్ని స్నేక్ దగ్గర ఉంచుతాడు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, నిఖిల్ని ఎట్లా పెడతారు రాబోయ్ అంత క్లోజ్ ఉంటారుగా అంటే, నిఖిల్ నా టీ షర్ట్ చించేసిండు నిన్న మెగా చీఫ్ టాస్క్ కోసం కాబట్టి నాకు నచ్చలేదు అంటాడు. నిఖిల్ ఏం చెప్తాడు, నాకు ఇప్పటి వరకు మెగా చీఫ్ ఎవరైతే కాలేదో వాళ్ళని ఉంచాలనుకున్నా కాబట్టి నేను చింపేసినాని కుల్లాగా అయితే నిఖిల్ కూడా చెప్పేస్తాడు. దాని తర్వాతకి పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చి నబీల్ నాకు సపోర్ట్ చేస్తున్న ముందు నుంచి అనేసి నబీల్ని ల్యాడర్ దగ్గర పెడతాడు. గౌతమ్ని గౌతమ్ ఇండివిజువల్గా ఇండివిజువల్ అంటూ నన్ను కావాలి అని చెప్తూ బయట ఆడియన్స్కి పోర్ట్రేట్ చేస్తున్నాను, నేనేదో తక్కువ నన్ను తక్కువ చేయాలన్నట్టుగా అయితే అనుకుంటున్నాను. గౌతమ్ని అతను స్నేక్ దగ్గర పెడతాడు. తర్వాత గౌతమ్ గౌతమ్ వచ్చేసి rohiniని ల్యాడర్ దగ్గర పెడతాడు. టీషర్ట్ విషయంలో నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదన్నా కూడా rohini అంతగా పుష్ చేసి గేమ్ ఆడి ఆ టీషర్ట్ విషయంలో బాగా పోరాడింది సార్ ఈ మెగా చీఫ్ టాస్క్ కోసం, అది నాకు నచ్చింది. నా గేమ్ ముందుకు పోవాలి, మెగా చీఫ్ కోసం దా కంటెండర్గా నువ్వు ఉండాలి అనే విధంగా ఆమె నా గేమ్ ముందుకు పోవడం కోసం పుష్ చేసింది. అందుకనే నేను rohiniని ల్యాడర్ దగ్గర ఉంచుతున్నాను, నిఖిల్ని నిఖిల్ని నేను స్నేక్ దగ్గర పెడుతున్నాను అని చెప్తాడు. తర్వాతకి నిఖిల్ వచ్చేసి పృథ్వీని ల్యాడర్ దగ్గర ఉంచుతాడు, గౌతమ్ని స్నేక్ దగ్గర ఉంచుతాడు. తర్వాతకి యష్మి వచ్చేసి Preranaని నాకు ఫస్ట్ నుంచి అమ్మ ఒక అక్క ఒక చెల్లిలాగా ఉంటూ తను ల్యాడర్ దగ్గర ఉంచుతుంది. యష్మి Preranaని ల్యాడర్ దగ్గర ఉంచుతుంది, నిఖిల్ని నిఖిల్ని తీసుకెళ్ళి స్నేక్ దగ్గర ఉంచుతుంది. నిఖిల్ని ఉంచడం నిజంగా సర్ప్రైజ్ అయ్యారు అందరూ. అరే ఏంటి అంటే నిఖిల్ ఏమంటది అంటే, నా గేమ్ మొత్తం ఎఫెక్ట్ అవ్వడానికి కారణం మన తమ్ముళ్ళు కూడా పెట్టాం కదా, ఇది దీని గురించే. నా గేమ్ మొత్తం ఈ bigg boss హౌస్లోకి వచ్చిన కాడి నుంచి నా నా గేమ్ మొత్తం నాశనం అయిపోయింది, నా గేమ్ కంప్లీట్గా ఎఫర్ట్ ఎఫెక్ట్ అయింది అంటే ఎవరి వల్ల అంటే నిఖిల్ వల్లనే అయింది సార్. సరదా సరదాగానే మాట్లాడతాడు కానీ నన్ను హేళన చేసి మాట్లాడతాడు, నన్ను తక్కువ చేసి మాట్లాడతాడు, నువ్వు వీక్ అని చెప్పి మాట్లాడతాడు, ఇవన్నీ మాట్లాడతాడు. వస్తాడు దగ్గరికి వస్తాడు, హగ్ చేసుకుంటాడు, ఎక్కడెక్కడో ఇక ఇంకా అది ఈ రకంగా అయితే చేస్తుంటుంది సార్. అంటే ఇట్లాంటివి చాలా జరిగినాయి కాబట్టి ఇక అది అక్కడ కట్ చేసేసిన మీకు అర్థమైపోతుంది. ఇలా చేసేస్తాడు సార్, ఏంది అది ఇది అంటే అటు ఇటు అంటాడు, ఏ కెమెరాస్ ఉన్నాయి మాట్లాడొద్దు అంటాడు. అందరు ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతాడు, దగ్గరికి వచ్చి ఎవరు లేనప్పుడు వచ్చి హగ్ చేసుకుని మాట్లాడతాడు అన్నట్టుగా ఆమె బాధ ఆమె చెప్పుకుంటుంది. ఎందుకంటే ఇక మరి ఇక నిఖిల్కి నడిచిపోతుందబ్బా, ఏం చేస్తాం మరి, ఇక ఎవరు ఓట్లు వేస్తున్నారు ఏందో కానీ ఇక ఆయనకు నడుస్తుంది, నడిపించుకుంటుండు అటు ఇటుగా, ఇక బ్యాలెన్స్డ్గా ముందుకు వెనక ముందు చూసుకొని అయితే బ్యాలెన్స్డ్గానే ముందుకు వెళ్తున్నాడు. చూద్దాం గ్రూప్ గేమ్స్ ఇవన్నీ వస్తే మరి ఎప్పుడు అది ఒక్కసారిగా బ్లో అవుట్ అవుతుంది ఏందో కూడా చూద్దాం. అయితే ఇక ఆ రకంగా అయితే యష్మి నన్ను కంప్లీట్గా నా గేమ్ వీక్ అవ్వడానికి, నా గేమ్ నాశనం కావడానికి అన్నిట్లలో ముఖ్య కారకుడు nikhil అనే విధంగా అయితే యష్మి nikhil మీద ఫైర్ అయిపోయింది. మరి nikhil కూడా ఇలా అనుకుంటూ వచ్చేసి అయితే స్నేక్ దగ్గర నిలబడ్డాడు. ఇక తర్వాతకి తేజ, తేజ వచ్చేసి Avinash ని లేడర్ దగ్గర ఉంచుతాడు. విష్ణుప్రియ, విష్ణుప్రియని స్నేక్ దగ్గర ఉంచుతాడు. విష్ణుప్రియని నేను స్నేక్ దగ్గర ఎందుకు ఉంచాను సార్ అంటే, విష్ణుప్రియ నిన్న గ్లాస్ తెడ్డు టాస్క్లో నా గ్లాసులన్నీ కూడా కింద పడేసింది సార్. ఆ గ్లాసులు కనుక కింద పడేయకపోతే నాకు ఇంకొంచెం మంచి పాయింట్స్ వచ్చేది, ఆ రకంగా నన్ను బాగా నా గేమ్ ముందుకు పోకుండా కిందికి లాగేసింది అనిపించింది, అందుకనే నేను ఆమెని స్నేక్ దగ్గర ఉంచుతున్నాను అయితే తేజ చెప్తాడు. తర్వాతకి విష్ణుప్రియ, విష్ణుప్రియ వచ్చేసి ఇక్కడ నా ఆక్సిజన్, నా carbon dioxide, carbon mono monoxide నాకు పృథ్వీ సార్ అనేసి అంటది. తర్వాతకి ఏందమ్మా ఆక్సిజన్ అంటారు కానీ కార్బన్ డైఆక్సైడ్ ఏమైనా ఉంటాయా అంటే అదే సార్ అదే సార్, అయితే వీళ్ళతో పాటు కూడా పృథ్వీతో పాటు కూడా nikhil, Nabeel వీళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తారు సార్ అనేసి. ఇక సర్ప్రైజ్ ఏంటంటే పృథ్వీని పెట్టకుండా నబీల్ని పెడుతుంది. మరి ఏం క్లాస్ క్యాలిక్యులేషన్ అర్థం కాలేదు, కానీ ప్రియారిటీ మరి ఎక్కడికి అర్థం కాలేదు మొత్తానికి అయితే. మరి ఇక విష్ణుప్రియ లేడర్ దగ్గర పెట్టింది, నబీల్ని పెట్టింది. ఎందుకు పెట్టింది అర్థం కాలేదు. అంటే చూద్దాం ఆ క్యాలిక్యులేషన్ కూడా ముందు ముందు వీడియోస్లో చూద్దాం మనం. తర్వాతకి ఇంకా స్నేక్ ఎవరిని పెడుతుంది అనగానే నాకు సారే అంటాడు. ఆ ఇంకా rohini వచ్చేయమ్మా, ఇంకెవరిని పెడతా నిన్నే పెడతా అనగానే వచ్చేది సార్ అని అయితే విష్ణుప్రియ నవ్వుతుంది. ఆ విధంగా అయితే rohini అన్న మాటలు నాకు నచ్చట్లేదు సార్. rohini నేను బస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ బయట, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఏ మాట అన్నా నన్ను కిందికి లాగేసే విధంగా మాట్లాడుతుందేమో అని అనిపిస్తుంది నాకు అన్నది. కానీ ఆమె నిన్ను సరిచేద్దాం, బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అవన్నీ rohini బయట నుంచి చూసి వచ్చింది కాబట్టి ఆమె నిన్ను పృథ్వీ నుంచి కొద్దిగా కనెక్షన్ దూరం చేద్దామని ప్రయత్నం చేసింది, అది కరెక్టే. కానీ ఇక నువ్వు ఆమె చేసే ప్రతి అడుగుని నువ్వు దూరం చే దూరం చే అదే rohini నాకు అంత క్లోజ్ సార్, వచ్చి ఆమె చెప్పే ప్రతి మాట కూడా నన్ను వెనక్కి లాగుతుంది గేమ్ నుంచి అనే విధంగా ఆమె ఫీల్ అయిందనమాట. మరి ఇక వస్తుంది వన్ టూ వీక్స్లో అవి కూడా మొత్తం క్లారిటీ వస్తుంది, కానీ లేట్ అయిపోతుంది అదంతా మొత్తానికి. మరి ఇక ఆ విధంగా అయితే rohiniని పెట్టింది. తర్వాతకి Prerana, ఫైనల్గా Prerana వచ్చేసి rohiniని లీడర్ దగ్గర ఉంచుతుంది. ఎందుకంటే ఎందుకు ఉంచుతున్నా అంటే rohini నాకు బాగా సపోర్ట్ చేస్తుంది సార్, ఎక్కడ ఏం మాట్లాడినా ఆమె వచ్చి నామినేషన్లో మాట్లాడుతూ ఆ నామినేషన్ వేయకుండా ముందు నాకు అవన్నీ చెప్తూ ఉంటుంది, అవన్నీ నాకు నచ్చినాయి. ఇక నన్ను గేమ్ కిందికి లాగుతుంది ఎవరంటే గౌతమ్, నా గేమ్ కిందికి లాగుతున్నాడు అనేసి గౌతమ్ని స్నేక్ దగ్గర పెడుతుంది అనమాట. పెట్టేసి గౌతమ్ నేను ఏం మాట్లాడినా ఏందన్నా అవన్నీ చిన్న చిన్న పదాలు కూడా నేను అంటే కూడా అవి కూడా అనొద్దు అది ఇది అన్నట్టుగా అయితే నువ్వు ఒక ఒక ఏమంటారు దాని బ్రాండ్, ఒక బ్రాండ్ వేస్తున్నావు. అల్లు అర్జున్ అంటాడు కదా బ్రాండ్, ఇది నా బ్రాండ్ అంటాడు కదా, ఆ రకంగా బ్రాండ్ వేస్తున్నావు అంటాడు ఏ మాట మాట్లాడినా.
ఎందుకో అన్నట్టుగా తను వేసేస్తుంది అనమాట. గ్రూప్ గేమ్ ఆడుతాడు అంటాడు, బయాస్డ్ అంటాడు, ఏదేదో మాట్లాడతారు సార్ నాకు ఏం అర్థం కాదు అనే విధంగా అయితే మరి Prerana అయితే స్నేక్ కింద పెట్టడం జరిగింది. ఇక తర్వాతకి చూస్తే నాకు సారు ఇక ముద్దుల గోళ, ఏందయ్యా తేజ ఒక్క ముద్దు కోసం పదిసార్లు స్విమ్మింగ్ పూల్లో మునిగి బయటకు వస్తావా అంటే సార్ అనేసి అంటే అప్పుడు ఆ క్లిప్ ఏం జరిగింది వీడియోస్ చూపిస్తారు అనమాట. తేజకి సార్ నేను యష్మిని ముద్దు పెట్టింది అనుకున్నాను సార్, కానీ Avinash Nikhil ముద్దు పెట్టారు అనేసి అంటాడు. ఆ విధంగా అవుతుంది. తర్వాత ఒకరిని సేవ్ చేసే ఆప్షన్ సేవ్ చేస్తారు అనమాట. ఎవరు సేఫ్ అయ్యారు ఎవరు అన్సేఫ్ అయ్యారు అని కనుక మనం చూసినట్లయితే ఫస్ట్ Prerana ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి ఒక క్లాత్ టీ షర్ట్ టీ షర్ట్ను ఓపెన్ చేస్తే దాని మీద వాళ్ళ ఫో ఫోటోతో పాటు ప్రింట్తో పాటు సేఫా అన్సేఫ్ అని కూడా ఉంటుంది అనమాట. ఆ విధంగా Prerana ఓపెన్ చేస్తుంది, అన్సేఫ్ వస్తుంది. తర్వాత నబిల్ ఓపెన్ చేస్తాడు, అన్సేఫ్ వస్తుంది. తర్వాతకి Nikhil ఓపెన్ చేస్తాడు, సేఫ్ అని అయితే రావడం జరుగుతుంది. Nikhil సేఫ్ అయ్యాడు, ఈరోజు సేవ్ అయిపోయాడు. ఇక తర్వాతకి యష్మి ఓపెన్ చేస్తుంది, అన్సేఫ్. పృథ్వీ ఓపెన్ చేస్తాడు, అన్సేఫ్ అనమాట. ఈ రకంగా అయిపోతుంది. తర్వాత నాకు సార్ చెప్తాడు మీకు స్నేక్ పొజిషన్ ఇద్దరికి వచ్చింది, Nikhil అండ్ గౌతమ్కి వచ్చింది, ఇది రేపు మాట్లాడుకుందాం సండే రోజు అన్నట్టయితే బ్రేక్ ఇవ్వడం జరిగింది. మరి ఫైనల్గా ఎలాంటి డెసిషన్ ఉంటుంది, మెగా చీఫ్కి ఇస్తారా ఏందనేది అర్థం కాలేదు, కానీ ఫైనల్గా గౌతమ్కే ఇచ్చారని అంటారు. చూద్దాం మనం ముందు ముందు ఎందుకు అనుకోవడం. ఇక కంప్లీట్గా అయితే త్రీ ఓట్స్ త్రీ ఓట్స్ నిఖిల్కి త్రీ అండ్ గౌతమ్కి త్రీ ఓట్స్ అయితే స్నేక్ దగ్గర రావడం జరిగింది. మరి ఇక రేపైతే అది క్లారిటీ వస్తుంది ఏందనేది. ప్రోమోలో ఇన్ఫర్మేషన్ కూడా వస్తుండొచ్చులే, కానీ సరే సోషల్ మీడియా కొన్ని తప్పు తప్పు కూడా వస్తున్నాయి, అదంతా పక్కన పెడితే ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించి అయితే నేను క్లియర్గా మీకు రివ్యూ ఇచ్చాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చిన నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.